ఇంకా ఇంకా వల్లీకి అయితే స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తుందన్నమాట వేదవతి. నర్మదా ఏమంటుందంటే వల్లీతో నువ్వు మామయ్యతో చెప్పొద్దు అని చెప్పేసి అయితే అంటే చెప్పొద్దు అని చెప్పి ఒట్టేపించుకుంటుంది అనమాట. దాని మాటలు నమ్మలేక ఒట్టేపించుకుంటే ఇంకా అందరూ కలిసి భోజనానికి అయితే వస్తారనమాట. రామరాజు ఇంట్లో వాళ్ళందరూ కూడా భోజనానికి వస్తే ఏంటి అందరూ టెన్షన్ టెన్షన్గా ఉన్నారు, ఏం జరిగింది అంటే అది మామయ్య గారు అది మామయ్య గారు మరి ప్రేమకేమో లెటరు లెటరు అని అనేసి అంటా ఉంటుందన్నమాట వల్లి. ఇంకా ఇది చెప్పేస్తుందేమో అని చెప్పేసి వంటింటి లోపల ఉంటారనమాట నర్మదా వేదవతి. వీళ్ళిద్దరూ అయితే వచ్చి వల్లి ఇట్రా వల్లి అని చెప్పేసి అయితే పిలుస్తుందన్నమాట. వేదవతి పిలవంగానే దగ్గరకు వస్తుంది. ఏంటి అత్తయ్య అంటే నిన్ను చెప్పొద్దని చెప్పి ఒట్టేపించుకున్నాను కదా, నీ ఎందుకు నువ్వు మామయ్యతో చెప్తున్నావు, కొంచెమన్నా భయం ఉందా లేదా నీకు, ఇంకొకసారి చెప్పావంటే ఒప్పుకోను నిన్ను నేను, అదేదో కాలేజీలో ఉన్నప్పుడు దిగిన ఫొటోస్ దానికి పోయి నువ్వు మామయ్య దగ్గర చెప్పాలా, ఇంట్లో రచ్చ పెడదాం అనుకుంటున్నావా, చెప్పావంటే చంపేస్తాను నిన్ను ఇంకొకసారి కానీ ప్రేమ గురించి కానీ మామయ్య దగ్గర చెప్పావే ఆ ఫొటోస్ గురించి చెప్పావనుకో మంచిగానే ఉండదు నీకు అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది వేదవతి.